కుళ్ళిన, చెడిపోయిన ఆహార పదార్థాలను విక్రయించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కుప్పం మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు తెలిపారు. కుప్పం పట్టణంలోని పలు హోటళ్లపై మున్సిపల్ సిబ్బంది స్థానిక పోలీసులతో కలిసి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పట్టణంలోని స్టార్ హోటల్, నూరు హోటల్లో చెడిపోయిన ఆహార పదార్థాలను గుర్తించారు. చెడిపోయిన ఆహార పదార్థాలను బయటకు తరలించారు. హోటల్లో తినడానికి వచ్చిన వారితో ఆహారం విషయంలో కల్తీ ఉన్నట్లయితే తనకు ఫిర్యాదు చేయాలని కమిషనర్ తెలిపారు. ఎవరైనా చెడిపోయిన ఆహారాన్ని అందిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుని లక్షల రూపాయల అపరాధ రుసుము వేయడానికి వెనుకాడబోమన్నారు. ఎప్పటికప్పుడు తాజా ఆహారాన్ని ప్రజలకు అందించాలన్నారు. ఈ విషయాన్ని బేకరీల యజమానులు, చేపలు, చికెన్, మటన్ దుకాణ యజమానులు, హోటల్ నిర్వాహకులు గుర్తుంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Kuppam urban CI GT Naidu, municipal సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇది బాగా వేస్తుంది. నూడిల్స్ పొడి, నూడిల్స్
ఎప్పుడు చూడు.
అది స్టాక్, అది స్టాక్ సార్.
చూపించేసేయి సార్కి.
ఇవి పెట్టి
ఆడ పెట్టు. వాళ్ళు చెప్పకుండా నువ్వు ఎత్తేసి తిరగ నేనే వాళ్ళ.
ఓపెన్ సార్. మష్రూమ్ ఫ్రై పెట్టండి సార్. పెట్టేస్తాను.
కొద్దిగా చూడు కట్టుకొని వేసుకో. టేస్టింగ్ సాల్ట్ ఎక్కడ ఉంది? టేస్టింగ్ సాల్ట్ అయిపోకండి.
లేదు సార్, అంతా సాల్టే సార్.
టేస్టింగ్ సాల్ట్ అయిపోకండి, ఓకేనా? ఆయిల్ ఆయిల్ కూర్చో.
అంతా బాగా సార్.
ఎట్లా
లేదు సార్, మామూలు పగిలిపోతుంది సార్.
తీసుకెళ్ళి
బాగుంది సార్.
కొన్ని బాగాలేవు కదా.
ఏడ పగిలిపోతే మేము వేసాం సార్.
ఇదిగో శుభ్రంగా పెట్టుకో ఈ విధంగా బాత్రూమ్.
మొత్తం ఇప్పుడు చేస్తాం.
ఇది ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ ఐటమ్
వాసన చూడు.
లేదు సార్, ఇవంతా ఇప్పుడు చేసింది అంతా ఇది.
ఇది ఎప్పుడుదో.
ఫ్రిడ్జ్ సార్, మొత్తం ఫ్రిడ్జ్ ఐటమ్.
ఇది ఫ్రిడ్జ్ సార్.
ఇది కూడా ఫౌల్ స్మెల్ వస్తుంది.
సార్ ఇప్పుడు చేయండి సార్, ఇప్పుడు సార్ ఇప్పుడే వచ్చింది సార్ చికెన్ ఇది.
నో నో, ఫౌల్ స్మెల్ వస్తుంది.
సార్ ఇప్పుడు చేయండి సార్.
వాసన చూడు నువ్వు.
మసాలా సార్, ఇది మసాలా
మసాలా మసాలా
మసాలా సార్.
అది ఎప్పుడుది?
సార్ అంతా బాగానే మొత్తము
అన్నా, ఇది భయంకరమైన స్మెల్ సార్. ఇది
ఇది ఫ్రిడ్జ్ ఐటమ్ ఎత్తి.
ఇది మూడు ఫ్రిడ్జ్
ఇదిగో పట్టుకో చూడు, ఏంది ఇది?
సార్. Fridge sir.
విపరీతమైన స్మెల్
ఎత్తి రిమూవ్ ట్రాక్టర్, మన ట్రాక్టర్లు వేస్తే మళ్ళీ నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టి అమ్మితే నేను 2-3 రోజులకు ఒకసారి వస్తా.
ఓకే
నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఫ్రెష్ ఐటమే ఉండాలా.
ఓకే
నువ్వు ఆయిల్ ఎప్పుడు మార్చావు?
ఇప్పుడు
ఇట్రా oil remove that oil.
Venkateswara బండి load ఉంది, ఇంకో బండి ఉంది, ఆ బండి రమ్మని.
Hello, oil oil ఇది కూడా ఫ్రిడ్జ్ ఐటమే బాబు.
నాగరాజు బండి.
ఇదిగో ఈ రెండు తీసుకెళ్ళి.
బెటర్ పని
నాగరాజు
నువ్వు ఇంకొకసారి ఫ్రిడ్జ్లో పెడితే తీసుకెళ్ళిపోతాను.
మెల్లగా మెల్లగా కొద్దిగా.
ఓకే సార్.
తీసుకెళ్ళి దీంట్లో వేయమ్మా, వెహికల్ వేసి.
ఇక్కడ పంపులో వేస్తాను సార్. ఇక్కడ
సంపులో వద్దు, మా బండి ఉంది, బండిలో వేసేయమ్మా, తీసుకెళ్ళి.
అనిల్, బండి ఒక బండిని పంపించు అర్జెంటుగా.
నీట్గా కవర్లో వేసి ప్యాక్ చేసి మా బండి.
ఎందుకు కవర్లో వేసేసి తీసుకొచ్చేసేయమ్మా.
యాడ చెప్పు.
వస్తాను సార్.
హలో,
ఇంకొకసారి ఉంటే ₹1,00,000 ఫైన్ వేస్తానమ్మా.
ఎక్కడికి?
ఈ ఫ్రిడ్జ్ ఇట్లా తగిలింది, ఇట్లా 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 వచ్చిందంటే నీకు 1 lakh వేస్తాను.
నూరు హోటల్ దగ్గర పంపించు.
ఇంకెక్కడ ఉందా కింద?
లేదు సార్.
ఫుడ్ చూపించు ఒకసారి. ఫుడ్ ఓపెన్ చూడు.
ఇప్పుడు సార్.
స్మెల్, ఫోల్ స్మెల్ వచ్చింది,
లేదు సార్, ఇది వాళ్ళు షాప్ వాళ్ళు తినేవాళ్ళు ఇప్పుడు
ఫోల్ స్మెల్ వచ్చింది చూడు, వాసన వచ్చిందా లేదా?
నైట్
లేదు సార్, ఇప్పుడు తినేసేవాళ్ళు, ఇప్పుడు తినేవాళ్ళు.
వద్దు, తినకూడదు. ఫోల్ స్మెల్ బయట పారేమ్మా.
పడేస్తే
డంపింగ్ యార్డ్లో ఆడ బయట పెట్టు, బయట పెట్టు. ఓపెన్ చేసి చూపించు ఒక్కొక్కటి. దీంట్లో ఏముంది?
లేదు
మొక్క మొక్కది మొక్క లేదా?
ముక్కలేదు.
ఇంకెక్కడ ఉంది?
అది వాడదు సార్.
ఇది
అది ఆ కిందది, ఆ కిందది, అది అది అది
అంతా మసాలా సార్.
మసాలా.
ఓపెన్ చేయ, బయట పెట్టు.
అదే బయటకు లాగు.
అంతా ఇప్పుడు సార్.
ఇది ఒకసారి చూడండి అమ్మా, వాసన. మన శానిటరీ ఆడబెట్టమ్మా, ఆడబెట్టేసి. హరి మొత్తం చెక్ చేయండి. శాంపిల్ ప్యాక్ చేయి శాంపిల్. ఆడబెట్టమ్మా.
ఇది కూడా
ఎప్పుడు అయ్యి ఫ్రిడ్జ్లో ఉందేమో చూడమ్మా. ఫ్రిడ్జ్లో దా పట్టుకొని చూడు. అక్కడ ఫ్రిడ్జ్లో కూడా ఉందా?
Fridge item,
అంతా కలిపి ఇప్పుడు ఎప్పుడు పెట్టాను సార్. అది మార్నింగ్ చేసాను సార్, అంతా మార్నింగ్ చేసా.
fridge item
అవును, అంతా ఫ్రెష్. ఇప్పుడు వచ్చింది అంతా ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఫ్రిడ్జ్ ఐటమేనా కలిపి
fresh కాదు నా ఫ్రిడ్జ్ ఐటము
బాగాలేదు,
పెడతాం అంతే.
పంపిస్తాం.
అది చికెనా ఏమది?
అదే చిల్లీ చికెన్ సార్.
ఎప్పుడు అది అసలు
ఇది కూడా మార్నింగ్ కలిపి.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
కంటికి బాగా కనబడుతుంది.
ఫ్రిడ్జ్లో అన్నీ తీసారమ్మా?
అన్నీ ఇదే సార్, ఇది రెండే ఉన్నాయి.
ఇది పట్టుకో.
టేస్ట్
ఏది
ఈరోజు తెల్లారులే
నాకు ఫ్రిడ్జ్ ఏ మిక్సింగ్ బాబు? ఈ విధంగా ఫ్రిడ్జ్లో ఉంటే డంపింగ్ యార్డ్ తీసుకెళ్ళిపోతాం.
అదే అదేమది? పెట్టు లోపల పెట్టు, పెట్టు పర్వాలే. ఇంకా రాదులే, తీస్తలే.
ఈరోజు ఫ్రిడ్జ్లో అయితే పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టినా అర్థమైంది, రాత్రి రేపు వాడతామనే కదా.
పరిధిలోని ప్రజలకి అందరికీ నమస్కారం. హోటల్ యాజమాన్యాలకు కూడా నా నమస్కారాలు. కుప్పం పురపాలక సంఘ పరిధిలోని ప్రతి ఒక్క హోటల్ యాజమాని ప్రజలకి ఫ్రెష్ ఫుడ్, చక్కని ఫుడ్ మాత్రమే ఇవ్వాలి. అది నాన్ వెజిటేరియన్ కావచ్చు, వెజిటేరియన్ కావచ్చు. పురపాలక సంఘం అధికారులు ప్రతి హోటల్ని ర్యాండమ్గా చెక్ చేస్తారు. ఎవరైనా ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారం ప్రజలకు పెట్టినా, చెడిపోయిన ఆహారం ప్రజలకు పెట్టినా ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి లక్షలాది రూపాయల ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలకి చక్కని ఫుడ్ ఇవ్వాలని హోటల్ యాజమాన్యాలందరికీ నా విజ్ఞప్తి. ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండాలి. పురపాలక సంఘ అధికారులు ఏ క్షణానైనా సరే హోటల్స్ దగ్గరకు వచ్చే అధిక అవకాశం ఉన్నది. దయచేసి పురపాలక సంఘానికి ప్రజలు సహకరించాలా. ఎట్టి పరిస్థితుల్లో చెడిపోయిన ఫుడ్ ప్రజలకు పెట్టవద్దు. దయచేసి అర్థం చేసుకోవాలా. ఆరోగ్యాలతో ఆటలాడుకోవద్దు. అందరికీ నా విజ్ఞప్తి. చాలా చక్కగా మంచి ఆహారం ఇవ్వాలి మరీ మరీ విజ్ఞప్తి. ధన్యవాదాలు. పురపాలక సంఘ పరిధిలోని స్వీట్ అంగళ్ళు కూడా చాలా బ్యాలెన్స్ ఫుడ్ పెడుతున్నారని ఇన్ఫర్మేషన్ వస్తుంది. స్వీట్ ఒక్క రోజు 2 రోజులు మాత్రమే ఇవ్వాలి. వాసన వచ్చిన స్వీట్ అమ్మినా చేపల దుకాణాల వాళ్ళు కానీ చికెన్ అంగళ్ళ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఫ్రెష్ ఫుడ్ అమ్మాలా. చికెన్ కూడా ఎప్పటికప్పుడు కట్ చేసి అమ్మాలా. మటన్ కూడా పాడైపోయిన జంతువులను కొయ్యకూడదు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలా. ముఖ్యంగా ఈ బేకరీ వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, బేకరీస్ కూడా అందరినీ ర్యాండమ్గా చెక్ చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో స్టాక్ ఫుడ్ ఉంటే రిమూవ్ చేసి వాళ్ళకి ఫైన్ వేయడం జరుగుతుంది. ప్రజలకి అన్ని విధాలా చక్కని ఫుడ్ ఇవ్వాలని ఆ యొక్క బేకరీ యాజమాన్యులకు, తర్వాత చికెన్ యాజమాన్యాలకు అందరికీ కూడా నా విజ్ఞప్తి.